రాబోయే వానాకాలం పంట సీజన్కు మన జిల్లాలో సమృద్ధిగా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, అన్ని రకాల పంటలకు సంబంధించి విత్తనాలు స్టాక్ డీలర్ల వద్ద ఉందని, రైతులు అనవసరపు ఆందోళనలు చెందవద్దని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో వానాకాలం విత్తనాల లభ్యతను వివరిస్తూ రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మన జిల్లాలో రైతులకు అవసరమైన అన్ని రకాల విత్తనాలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయని, వచ్చే వానాకాలం పంటకు ఎక్కడ విత్తనాల కొరత రాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఉన్న మూడు వందల యాభై మూడు విత్తన డీలర్ల ద్వారా రైతులకు అవసరమైన విత్తనాలు సరఫరా చేస్తున్నామని తెలిపారు. పోలీస్ శాఖ సహకారంతో నకిలీ విత్తనాల విక్రయాలపై గట్టి నిఘా ఏర్పాటు చేశామని, రైతులు ప్రభుత్వం గుర్తించిన లైసెన్స్ విత్తన డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని, విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో రైతులు తప్పనిసరిగా బిల్లు రసీదు తీసుకోవాలని, సీల్డ్ ప్యాకెట్లను మాత్రమే రైతులు కొనుగోలు చేయాలని కలెక్టర్ సూచించారు. విత్తనాల లభ్యతపై రైతులకు ఉన్న అపోహలు తొలగించేందుకు కాల్ సెంటర్ ఏర్పాటు చేశామని, రైతులకు అపోహలు సందేహాలు ఉంటే call centre number nine five seven three nine five one zero six జీరోకు phone చేయాలని కలెక్టర్ కోరారు.
పెద్దపల్లి జిల్లాలో ఇప్పుడు వానాకాలం ముందు మన జిల్లాలో ఉన్న విత్తనాల సఫిషియన్సీ గురించి, అలాగే ఫర్టిలైజర్ అయినా పెస్టిసైడ్ అయినా ఇటువంటి అంశాల గురించి, అలాగే రైతులు పడాల్సిన జాగ్రత్తల గురించి, అధికారులు చేసే ప్రక్రియల గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అందరికీ సమాచారం అందించడానికి మన జిల్లాలో సుమారు మూడు వందల యాభై మూడు విత్తనాలు డీలర్లు ఉన్నారు. అలాగే సుమారు నాలుగు వందల వరకు ఫర్టిలైజర్ పెస్టిసైడ్ దుకాణాలు ఉన్నాయి. అలాగే మన జిల్లాలో లక్ష యాభై ఐదు వేలు పైన రైతులు ఉన్నారు. వీరు రెండు లక్షల ఎనభై వేలు ఎకరాల వరకు సాగు చేసుకుంటున్నారు. మనం క్రాప్ వారీగా వెళ్తే వరి మన జిల్లాలో వేసేది రెండు లక్షల ఎకరాల పైన, అలాగే పత్తి వేసేది సుమారు అరవై వేల ఎకరాలు, కూరగాయలు, పండ్లు, ఇతర పంటలు వేసేవాళ్ళు సుమారు పన్నెండు వేల మంది పన్నెండు వేల ఎకరాల్లో సాగు చేసుకుంటున్నాము. వీటన్నిటి పరిస్థితిని మనం చూసుకుంటే జిల్లాలో అవసరం కన్నా ఒక యాభై శాతం ఎక్కువనే మన దగ్గర విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడ కానీ విత్తనాల కొరత లేదనేది రైతు మిత్రులందరూ గమనించాలని నా విజ్ఞప్తి. ఇలాగే ఇప్పుడు వర్షాలకి మనకి ఈసారి మాన్సూన్ ఒక పది రోజులు పదహైదు రోజులు ముందుగానే ఉంటుందనే సమాచారం. సో వర్షాలకి ఒక పది రోజులు ముందుగా మనం ఈ పచ్చి రొట్టెలు వేసుకోవడం మొదలు పెడతాం కాబట్టి గ్రీన్ మెన్యూర్ ఇది కూడా మన జిల్లాలో సరిపోయినంత ఉందనేది నేను సమాచారం అందరికీ అందిస్తున్నాను.
ఎక్కడో ఒకటో రెండో సందర్భాల్లో లాజిస్టికల్ ప్రాబ్లమ్స్, అంటే సప్లై ఉంది కానీ ట్రాన్స్పోర్ట్ అయినా లేకపోతే ఈ అకాల వర్షాల వలన ఒకటో రెండు రోజులు ముందు వెనకాల అవుతుంది, కానీ కొరత అయితే మన జిల్లాలో అసలే లేదు. రైతులందరూ దీన్ని గమనించి అసలు ఆవేశనకి అవసరమే లేదని, చోటే లేదని గమనించమని నా విజ్ఞప్తి. ఇలాగే ఇప్పుడు వరిలో మనం ఉపయోగించుకునే విత్తనాల్ని చూస్తే ఈ సన్న వెరైటీ, ఫైన్ వెరైటీల్లో బీపీటీ అయినా, కేఎన్ఎం అయినా, ఎంటీయు అయినా, అంటే ఇప్పుడు మన జిల్లాలో పాపులర్ ఉన్న వెరైటీలు ఇవన్నీ మనం ఆల్రెడీ.
ఈ సమావేశంలో పాల్గొన్న రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ కల్తీ విత్తనాలను అరికట్టేందుకు పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, రైతులు ప్రభుత్వం గుర్తించిన సర్టిఫైడ్ డీలర్ల వద్ద నుంచి మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలని, విడిగా ఎక్కడా విత్తనాలు కొనుగోలు చేయవద్దని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి కల్తీ విత్తనాలను రాకుండా అంతర్జిల్లా, అంతర్రాష్ట్ర చెక్పోస్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. నకిలీ విత్తనాలపై ఏదైనా సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు తెలియజేయాలని పోలీస్ కమిషనర్ కోరారు.
చెప్పింది విని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకండి, ఉన్న వాస్తవాలను ఇక్కడ అధికారులతో బేరీజు వేసుకోండి, అదొకటి. అదేకాక రీసెంట్గా మాకు కూడా టెలికాన్ఫరెన్స్ జరిగింది, వీడియో కాన్ఫరెన్స్ జరిగింది సిఎస్ గారిది, తర్వాత డీజీపీ గారిది. దీంట్లో భాగంగా ఈ స్పూరియస్ సీడ్స్ అంటే ఈ నకిలీ విత్తనాల గురించి ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. సప్లై డిమాండ్ అనేది కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చూస్తారు. మాకు తెలిసినంత వరకు పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ వరకు ఎవ ఎవరైతే నకిలీ విత్తనాలు, లేకపోతే పాత విత్తనాలని కొత్తగా కలర్ వేసి కానీ అట్లాంటివి కానీ, లేకపోతే గ్రెయిన్ అంటే భోజనానికి వాడుకునే గ్రెయిన్ని ఒక ప్యాకెట్లో శాషెస్లో పెట్టేసి వాటిని విత్తనాలుగా భ్రమింపజేసి వాడడం కానీ అమ్మడం కానీ, సో ఇన్ని రకాలుగా ఏవైతే యాక్చువల్గా విత్తనాలో ఆ విత్తనాలు మాత్రమే, that certified విత్తనాలు, కంపెనీస్ బై సర్టిఫైడ్ విత్తనాలు మాత్రమే వాడాలి. అవి కాకుండా ఇలాంటి రకరకాలుగా విత్తనాలన్నీ భ్రమింపజేస్తూ, లేకపోతే బ్యాన్ చేసిన విత్తనాలను, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్టీ కానీ, హెర్బిసైడ్ హెర్బిసైడ్ టాలరెంట్ విత్తనాలు కానీ, తర్వాత బ్యాసిలస్ టరింజెన్సిస్ అని బీటీ త్రీ రకం విత్తనాలు which are ban in Telangana. So ఈ బ్యాన్ చేసిన విత్తనాలని వేరే రాష్ట్రం నుంచి తెస్తున్నారు. రీసెంట్గా మేము కేసులు పట్టడం జరిగింది. ఇంక్లూడింగ్ ఎవరైతే ట్రాన్స్పోర్ట్, హోర్డింగ్ అంటే హోర్డింగ్ అంటే నిల్వ చేసుకోవడము, ట్రాన్స్పోర్ట్ చేయడము, తర్వాత కొనడము, అమ్మడము. సో వాళ్ళకి ఈ యొక్క హరిలో ఏదో విత్తనాలు, ఈ విత్తనాలు వేస్తే ఒక రీసెర్చ్ మా మేము ఎందుకు ఎందుకు ఈ విత్తనాలు కొంటున్నారని మేము రీసెర్చ్ చేస్తే ఈ B C B B G B T three B T three విత్తనాల్లో వేసినప్పుడు ఏదైతే కలుపు మొక్కలు పెరుగుతాయో, కలుపు మొక్కలు పెరిగినప్పుడు మాన్యువల్గా తీయాల్సిన అవసరం ఉండదట. ఓన్లీ హెర్బిసైడ్ వేసేస్తే ఆ కలుపు మొక్క చచ్చిపోతుంది, కానీ ఈ బీటీ విత్తనం చచ్చిపోదు. సో ఆ రైతుకు చాలా ఈజీగా పని అండ్ కలుపుకు తీయడానికి వర్కర్స్ని వాళ్ళకి పేమెంట్ చేయాల్సిన అవసరం ఉండదని ఇది వాడడానికి అది ముందుకు వస్తున్నారు, వాళ్ళు వాటిని కొనుక్కుంటున్నారు.
ఈ పత్రికా సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆదిరెడ్డి, సంబంధిత అధికారులు, మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.